హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా జెస్ట్ 2015-16 రిజిస్ట్రేషను. ఇది వచ్చేసి XT vehicle అండి, చూసుకోవచ్చు. XT vehicle. దీనికి ఫీచర్స్ వచ్చేసి సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. మీకు ఎక్స్ట్రా పరంగా అలయ్ వీల్స్ ఉంటాయి, ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ ఉంటుంది, మీకు ఆటో మిర్రర్ ఫోల్డర్ కూడా ఉంటుంది. ఒకసారి చూడవచ్చు. కాకపోతే బండి మాత్రం నాలుగిటికి నాలుగు టైర్లు కూడా కొత్త టైర్లే ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 25 మైలేజ్ కూడా ఇస్తుందండి. మీకు ఈ వెహికల్ మీకు అదర్ స్టేట్ వెహికల్ అండి. మీకు ఇక్కడ టీఎస్ టీజీ చేసిన తర్వాత మీకు లోన్ కూడా అవుతుందండి. లోన్ కూడా చేయించిస్తాము. ఆల్రెడీ NOC కూడా వెళ్ళిందండి. ఓన్లీ తెలంగాణకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. అదర్ స్టేట్ అనగానే రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది అనుకుంటారు, కాదు. ఆల్రెడీ NOC వెళ్ళింది, టీజీ అయిపోయింది. మీకు లోన్ కావాలన్నా కూడా ఆ లోన్ కూడా మేమే చేయించిస్తామండి. XT vehicle 2015-16 registration అండి. దీనికి ఫుల్ టాప్ అండ్ జస్ట్లోనే ఫుల్ టాప్ అండ్ వెహికల్ అండి. ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చు, సీల్ టైరే, అలై వీలు. రైట్ సైడ్ వెనకాల కూడా చూసుకోవచ్చు. XT just చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్గా చూసుకోవచ్చు అండి. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది. టైర్ కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. వెనకాల కూడా డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. సీట్లు కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇది right side door. Mirror adjustment, నాలుగిటికి నాలుగు power windows, air bag, inbuilt music system చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ AC, 5 speed manual gear, roof కూడా చూసుకోవచ్చు. మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తుంది. ఇది స్టీరింగ్ ఆడియో కంట్రోలు, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 1,37,000 కిలోమీటర్ తిరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2015-16 రిజిస్ట్రేషన్, డీజిల్ వెహికల్. మీకు దీనికి వచ్చేసి మీకు లీటర్కు 25 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. 25 మైలేజ్ కూడా వస్తుంది. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. లోన్ కూడా. వెహికల్ వచ్చేసి మీకు Manoj Carsలో ఉందండి. దీనికి 1,37,000 కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మీకు ఇంకా దీనికి అలయ్ వీల్స్, నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. Diesel vehicle, XT, Tata Zest XT vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి దీనికి మీరు కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి అవసరం అనుకుంటే చెక్ చేసుకోర్రి. బండి మాత్రం బ్రహ్మాండానికి ఉన్నది. మీరు కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి ఓ 50 కాదు 100 కిలోమీటర్లైనా టెస్ట్ డ్రైవ్ తీసుకోర్రి, మీకు నచ్చితేనే తీసుకోర్రి. బండి కూడా ఢిల్లీ నుంచి, అంటే ఢిల్లీ నుంచి అక్కడ నుంచి బై రోడ్లో కూడా వచ్చిందండి వెహికల్ వచ్చేసి. అట్లున్నది బండి. మీరు కావాలంటే చెక్ చేసుకోర్రి, ఓ మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోర్రి. మీకు ఇప్పుడు మాత్రం ఎన్ఓసి మాత్రం తెలంగాణకి వెళ్ళింది. తెలంగాణ లైఫ్ ట్యాక్స్ కడతాం. దీని రేట్ వచ్చేసి <clears throat> మొత్తం అన్ని ఇంక్లూడ్, లైఫ్ ట్యాక్స్ ఇట్లా మొత్తం అన్ని కట్టేసి కేవలం 4,15,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 4,15,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోర్రి. అవసరం అనుకుంటే మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ సూపర్ అంటే సూపర్ ఉన్నదండి వెహికల్. మీరు కావాలంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే తీసుకొచ్చుకోర్రి, చెక్ చేసుకోర్రి. వెహికల్ మాత్రం Manoj Carsలో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. ఇది మాత్రం టాటా జెస్ట్ XT vehicle అండి.
Top model vehicle, alloy wheels వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. దీనికి వచ్చేసి ఆటో క్లైమేట్ AC వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. వెహికల్ వచ్చేసి కేవలం 4,15,000 రూపాయలు చెప్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదే కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.